Nellore జిల్లా కావలి రూరల్ మండలం లింగంగుంట గ్రామంలోని ప్రాథమిక పాఠశాల పరిస్థితి దారుణంగా మారింది. ఇక్కడి పాఠశాలలో నలుగురంటే నలుగురు పిల్లలే చదువుకుంటున్నారు. ఈ పాఠశాలకు ఉపాధ్యాయుడిగా కృష్ణను ప్రభుత్వం నియమించింది. అయితే ఉపాధ్యాయుడు కృష్ణ తరచుగా పాఠశాలకు డుమ్మా కొడుతున్నాడు. కనీసం ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వకుండా మొబైల్ ఫోన్లోని గ్రూప్స్లో మెసేజ్ పెట్టి ఇష్టప్రకారం సెలవులు తీసుకుంటున్నారు. దీంతో ఆ పాఠశాల మూసివేయాల్సి వస్తోంది. గతంలో వరుసగా ఇదే తంతు కొనసాగింది. తాజాగా రెండు రోజుల నుంచి పాఠశాలకు తాళాలు వేసి ఉంది. ఉపాధ్యాయుడు కృష్ణ అందుబాటులో లేకపోవడంతో విద్యార్థులు సైతం స్కూల్కి రావడం లేదు. తమ చిన్నారులకు ప్రభుత్వ పాఠశాలలో చదువు వస్తుందని ఆశగా బడికి పంపుతున్న తల్లిదండ్రులు ఆవేదన చెందుతున్నారు.
నన్ను తీయొద్దు సార్.
ఎప్పటి నుంచి రావట్లేదు సారు?
సార్ ఇవాళ రాలా. ఈయన మరి ఏం ఇబ్బంది జరిగిందో తెలియదు. ఆయమ్మని పిలుచుకొస్తాను ఆయమ్మని పిలుచుకొస్తాను నేను.
ఎప్పటి నుంచి రావట్లేదమ్మా సారు? నువ్వెవరు?
నేను ఈ బడిలో ఆయమ్మని, మా బడిలో మా స్కూల్.
సార్, నా పేరు ఎస్ మల్లి, నేను దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుడిని. సార్, నా పేరు ఎస్ మల్లి, నేను దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుడిని. మన లింగ కావలి రూరల్ మండలంలోని లింగంగుంట దళిత వాడలో మూడు రోజుల నుంచి పాఠశాల మూతబడి ఉంది. అది ఎందుకు మూతబడిందో ఏమీ అర్థం కావట్లేదు. ఎందుకంటే ప్రధానమైన ఉపాధ్యాయులు కూడా ఉపాధ్యాయులు ఆ స్కూల్లో పనిచేస్తున్నారా లేదా అని కూడా తెలియట్లేదు ప్రజలకి. ఆ విధంగా ఎంఈఓ గారు పర్యవేక్షణ ఉందా లేదా కూడా తెలియట్లేదు. స్కూల్ మూతేయటం అనేది చాలా ఘోరమైన విషయము. ఎందుకంటే ఆ బడుగు వర్గాల్లో కాలనీలో ఉన్నటువంటి ఈ పాఠశాల ఆ స్కాల్ ఆ పాఠశాలకి ఎక్కువగా బడుగు వర్గాల పిల్లలే ఎక్కువ వస్తుంటారు కాబట్టి వాళ్ళ బడుగు వర్గాలు ఇప్పటికే ప్రభుత్వ పాఠశాల అంటే చాలా అవమానకరంగాను ఒక ఏహభావంగా ఉంది. అట్లాంటి పాఠశాలలో ఇప్పుడు ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా కొంచెం చర్యలు తీసుకోవడం వల్ల అది పిల్లలు పాఠశాలకు వస్తున్నారు. తల్లికి వందనం ఇట్లాంటి పథకాలు పెట్టడం వల్ల మనకి బాగా వస్తూ ఉన్నారు, పాఠశాలకు వస్తున్నారు చదువుకోవటానికి. అట్లాంటి క్రమంలో ఈ పాఠశాల మూతేస్తే అది ఎంతో బాగా అసౌకర్యంగా ఉంటుంది, ప్రజలకి అహేభావం ఉంటుంది. ప్రజల దృష్టిలో అది ఒక అది మంచి పద్ధతి కాదు కదా. ఎవరో ఒక ఇద్దరు ఉంటారు పాఠశాలలో, ఎవరో ఒకరు ఉంటారు కదా పాఠశాలలో. ఎంఈఓ గారు పర్యవేక్షణ లేదనేది తెలిసిపోతుంది. ఈ విషయాన్ని గురించి నేను సోమవారం కలెక్టర్ దృష్టికి కూడా తీసుకొని వెళ్ళి దీన్ని ఆ మూత వేసినటువంటి స్కూలును ఓపెన్ చేసే విధంగా, దాంట్లో పరి దాంట్లో పాఠశాల ఉపాధ్యాయులు ఉండే విధంగా, పాఠశాలలో ఉపాధ్యాయులు ఉండే విధంగా చర్య తీసుకునే దానికి కలెక్టర్ దృష్టికి కూడా తీసుకొస్తాం. తప్పకుండా దీని మీద చర్య తీసుకోవాలనేది మా కోరిక. తప్పకుండా అట్లా మూత వేయకూడదు, అది చాలా నేరం కూడా. విద్యా పాఠశాల చట్టం ప్రకారం అది చాలా నేరం. మూత పాఠశాల మాత్రం ఎప్పుడు కూడా మా మూతేసేదానికి పరిస్థితులు ఉండకూడదు. కాబట్టి పాఠశాల ఈ ఇది కానీ విషయాన్ని తెలిస్తే జిల్లా స్థాయిలో ఈ ప్రభుత్వ పాఠశాల అనేది ఒక చిన్న చూపుగా ఉంది. ఇప్పుడిప్పుడే దాన్ని మనం ప్రజలు, పాలకులు అందరూ కూడా కొత్త ప్రభుత్వాలు ఈ పాఠశాల విద్యా పాఠశాల అనేది మంచి పేరు తీసుకొని వస్తుంటే ఇట్లాంటి వాళ్ళ వల్ల ఈ యాంటీ సోషల్ ఎలిమెంట్ లాగా తయారయ్యారు వీళ్ళు ఉపాధ్యాయులు. వేల రూపాయలు జీతాలు తీసుకుంటున్నారు. ఎంఈఓ పర్యవేక్షణ ఉండాలి, దానికి తగ్గటువంటి చర్యలు కూడా ఉండాలి. కాబట్టి తప్పకుండా వాళ్ళ చర్య తీసుకోవాలి. ఉపాధ్యాయులు సెలవు పెట్టేటప్పుడు ఎంఈఓ గారికి తెలియజేయాలి, లేదా ఇంకొక ఆల్టర్నేటివ్ టీచర్ ఉన్నప్పుడు కూడా తెలియజేయాల్సి ఉంది. కాబట్టి సెలవు సీటు పెట్టాలి, దానికి కనీసం ఎంఈఓ పర్మిషన్ తీసుకోవాలి. ఎవరు లేకుండానే ఆ కృష్ణ అనే అతను ఆబ్సెంట్ అవటము, వేరే వాళ్ళు అవటం, అందరూ కూడా అసలు పాఠశాలకు రాకుండా పోవటం, మూత వేయటం అనేది చాలా నేరం. తప్పకుండా దీని మీద చర్య తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. కాబట్టి దీన్ని సోమవారం కూడా కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి అసలు ఆ పరిస్థితులు ఎందుకు వచ్చినాయో కూడా ఆ అది మన ఎంఈఓ గారు చెప్పాలి కలెక్టర్ గారికి. కాబట్టి దీని మీద చర్య తీసుకునేదానికి మేము అందరూ ప్రయత్నం చేస్తాం.
లింగంగుంటలో ఎంపీపీ స్కూల్లో పనిచేస్తున్నటువంటి సాదినేని కృష్ణారావు టీచరు. సరే, సెలవు స్కూలు పనిచేయట్లేదని నాకు దృష్టికి వచ్చింది. అది అతను సెలవు పెట్టిన విషయం డిపార్ట్మెంట్కి కూడా తెలియదు, మాకు కూడా తెలియజేయలేదు. ఫోన్ చేయటం కానీ ఆఫీస్కి రావటం కానీ తెలియజేయటం కానీ చేయలేదు. మరి నాకు ఇప్పుడే తెలిసింది. సరే, ఎందుకు రా ఎందుకు ఆ స్కూల్ ఓపెన్ కాలేదు, ఎందుకు రన్ చేయలేదు అనేటువంటిది కూడా నేను ఎంక్వైరీ చేసి తెలుసుకొని తగు చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకోటి కూడా ఏంటంటే ఆ క్లస్టర్లో ఉన్నటువంటి సిఆర్ఎంటి సావిత్రి కూడా ఆమె కూడా సెలవు పెట్టింది. ఆమె చెప్పింది సెలవు పె అనారోగ్య కారణాల వల్ల సెలవు పెడుతున్నానని చెప్పింది. ఆమె ద్వారా కూడా నాకు ఇన్ఫర్మేషన్ రాలేదు. సరే, ఏం జరిగిందనేది నేను తెలుసుకొని మీకు పై అధికారులకి తెలియజే తెలియజేస్తాను. తగు చర్యలు తీసుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తాను. ఈ గతంలో మళ్ళా భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా చూస్తాను.
సార్, మీరు డై మీరు డైలీ విజిట్కి వెళ్తున్నారు కదా, ఆ విజిట్లో మీకు త్రీ డేస్ నుంచి అది కనిపించలేదు సార్ స్కూల్.
అంటే నేను వేరే రూట్కి వెళ్తున్నాను.
ఉమ్.
అంటే నే నేను ఇటు రుద్రకోట, తర్వాత మద్దూరుపాడు, తర్వాత ఈరోజేమో ఇటు వెళ్ళాను చెన్నాయిపాలెం పీపీ, తర్వాత ఆకుతోట సంఘం గిరిజన కాలనీ ఇవి తిరుగుతున్నాను.
ఉమ్.
అంటే అన్నీ ఒక రోజు చేయలేం కదా, ఒక రోజుకు రెండు మూడు స్కూల్ చూసేటప్పటికి టైం అయిపోతుంది. అందుకని అటు వెళ్ళలేదు. వెళ్తాను, నేను వెళ్ళి చూస్తాను.
సరే, ఇతనిపై గతంలో కూడా ఏదో ఉన్నాయని చెప్పి ఆరోపణలు ఉన్నాయి అంటున్నారు.
గతంలో ఇట్లాగే ఇర్రెగ్యులర్ డ్యూటీస్ ఆఫ్ నెగ్లిజెన్సీ కింద అతను అతను కూడా పేపర్లో వచ్చింది. దాన్ని బట్టి అతనికి అతను కూడా షోకాజ్ నోటీస్ ఇచ్చాము. ఇస్తే అదే రాసి ఇచ్చాడు దానికి ఆన్సర్గా. అది కూడా జరిగింది.
ఈ విషయం మీద నేను ఎంక్వైరీ చేసి కనుక్కొని ఆ లోకల్గా ఉన్నటువంటి ఆ గ్రామస్తులను కూడా కలుస్తాను, పై అధికారులకు తెలియజేస్తాను.